హాయ్ అండి, అందరికీ నమస్తే. Sri anantha lakshmi enterprises, నేను మీ త్రినాథ్ అండి. ఇవాళ Ladies choice YouTube channel ద్వారా ఇవాళ ఈ వీడియో మొత్తం కూడా అన్ని కాటన్ మాఫియా అండి. అంతా కూడా కాటన్ మానియా అనుకోవాలి. ఏది కూడా చూపించట్లేదు. ఎండలు అద్దరిపోతున్నాయండి, మామూలుగా లేవు ఎండలు. సో ఎండాకాలంలో ఎవరైతే బయటికి రాని ఇబ్బంది పడుతున్నారో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ, వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఎండాకాలం కాటన్ చీరల వీడియో మొత్తం ఈ వీడియో అంతా కూడా cotton sarees స్పెషాలిటీ అయితే చూపిస్తున్నానండి. సో Sri anantha lakshmi enterprises, Namali buildings అందు One town, Vijayawada canal రోడ్లో అయితే ఉంటుందండి. సో ఎవరికైనా అర్థం కాకపోతే, నెమలి బిల్డింగ్స్ ఉందని అర్థం కాకపోయినా స్క్రీన్ మీద మీకు ఒక ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, కంపల్సరీగా మేము మీ దగ్గరికి వచ్చి వాలిపోతాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
మనం ఈ రోజు వీడియోలో కాటన్ sarees లో మీనా కాటన్ ముక్కల చీరలండి.
కలెక్షన్స్. ఓ ఓకే,
సూపర్ ఉంటది. RRR ఎలాగో MMM Meena మలై ముక్కల కాటన్ sarees అయితే చూపిస్తున్నానండి. ఉంటదండి క్వాలిటీ, ఏసీ కూడా పనికిరాదు, అంత చల్లగా హాయిగా ఉంటది. మలై కాటన్ sarees మర్చిపోవద్దు. హాయికండి, ఇదిగోండి Meena cotton original branded madam, చూసుకోండి. డూప్లికేట్ అయితే కాదు, మార్కెట్లో డూప్లికేట్ నడుస్తున్నాయి, అబ్జర్వ్ అయితే చేసుకోండి. ఒరిజినల్ మీనా కాటన్, మలై కాటన్, మేగడ కన్నా మేగడ కింద వస్తుంది, మెత్తగా ఉంటది. Pure original Meena cotton. ఇవన్నీ కూడా రెండు ముక్కల కాటన్ sarees అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి మేడం ఎంత బాగుందో.
రెండు ముక్కల కాటన్ చీరలు.
ఎస్, మీనా కాటన్. ఇదిగోండి మేడం, ఇలా మీనా కాటన్ కంపల్సరీగా ప్యాకింగ్ లో మనకి మీనా కాటన్ అనేది వస్తుందండి.
ఓకే,
ఒకసారి శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి మేడం, మీనా కాటన్ పళ్ళు అండి. ఇది చాలా చాలా బాగుంటుంది మేడం. క్లాత్ అయితే సూపర్, చెప్తున్నా కదా, అందరికీ తెలుసు మీనా కాటన్ అనే కంపెనీ చిన్న పిల్లలు కానించి పెద్దవాళ్ళకి ఎవరికైనా తెలిసిపోతుందండి, డౌటే పడక్కర్లేదండి. చూడండి ఎంత బాగుంది అసలు గుడ్డ, సూపర్ అంటే సూపర్. బ్లౌజ్ వీడి స్పెషాలిటీ అంటే ఇదే మేడం. ఎందుకంటే ఏ కంపెనీ చూసుకున్నా బ్లౌజ్ అనేది ఇవ్వడు. ఒక్క మన మీనా కాటన్ వాడు ఒక్క కంపెనీ వాడు చక్కగా బ్లౌజ్ కూడా ఇస్తున్నాడండి, దాంట్లో డౌటే పడక్కర్లా. మేడం మీరు ఒక సర్ప్రైజ్ ఇక్కడ మిస్ అయ్యారు చూడండి. మనం ఓపెన్ చేసి చూపించాం సారీ, కానీ మనకి అతికి అనేది మనకి ఎక్కడ ఉందో కూడా తెలియలే.
ఎక్కడ కనిపించలేదు
అంతే, రైట్, అంత నీట్ గా మనకి స్టిచ్చింగ్ అయితే ఇచ్చాడండి. చూసుకోండి ఎంత బాగుందో.
అసలు. అతుకు వచ్చింది కదా?
ఇదిగోండి, ఇది చూసారా, అది మీనా కాటన్ మిరాకల్ అంటే ఇది మనకి ఇక్కడ అతుకు, అసలు అతుకు వేసినట్టుగానే కూడా లేదు.
వచ్చింది. ఓకే,
అది స్పెషాలిటీ. మీనా కాటన్ ముక్కల చీరలు మలై కాటన్ sarees తో వచ్చాము. సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అమ్ముకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటుందండి. చూసుకోండి, ఐటమ్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డిజైన్స్ మేడం. ఇవన్నీ
అసలు ఎంత పడుతుంది అన్న ఇది ప్రైస్?
మేడం మీనా కాటన్ అయితే మామూలు రిటైల్ అవుట్లెట్స్ లో కానీ షోరూమ్ లో మనకు తెలిసిందే 750 850 రూపాయలు ఓన్లీ ముక్కల చీరలు అయితే అమ్ముతున్నారండి. కానీ మనమైతే మంచి ఆఫర్లు ఎప్పుడు కూడా రీసెలర్స్ ఇళ్ళగాడ అమ్ముకునే అక్కా చెల్లెళ్ళందరికీ కోసం మనం 700కి 2 చీరలు ఇస్తున్నాం.
700కి 2
ఎస్, 700కి 2 చీరలు. చూసుకోండి ఎంత బాగున్నాయి అసలు క్వాలిటీ అన్నీ కూడా మలై.
sari with blouse.
Yes అవును మేడం,
యూజువల్లీ ఏంటంటే మనకి మీనా కాటన్ లో ముక్కల చీరల్లో నార్మల్ గా చూస్తే బ్లౌజెస్ రాదండి, మీనా కాటన్ లో వచ్చింది అంతే కదా.
అవునండి. మీనా కాటన్ కంపెనీ ఒకటి ఇస్తున్నాడు, చాలా చాలా బాగుంటది. నిలబెట్టి మనోళ్ళు అయితే 550 రూపాయలు నిలబెట్టి అమ్మటమేనండి, దాంట్లో డౌటే పడక్కర్లా. నేను చెప్పింది ఫాలో అవ్వండి, సూపర్గా ఉంటుంది. మన దగ్గర షాపులో 225 రూపాయల కాడి నుంచి కాటన్ sarees కూడా ఇస్తామండి. దాంట్లో డౌటే పడక్కర్లా. అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా ధైర్యంగా మన దగ్గరికి రండి. మీరు ఎంతకు అమ్ముకోవాలో, ఎలా అమ్ముకోవాలో, లాభం ఎలా తీయాలని ప్రతిదీ మనం చెప్తామండి. చూసుకోండి మేడం, ఇవన్నీ అవే డిజైన్స్ మేడం గారు. సో ఇవి ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తున్నానండి. నాకు అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానివ్వండి మెసేజ్ చేసేయాలి దయచేసి, ఫోన్లు మాత్రం చేయమాకండి. ఇదిగోండి, మీకు ఎన్ని sarees కావాలంటే అన్ని sarees నేను మీకు కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. ఇది చూడండి మేడం, పెద్దవాళ్ళకి సూపర్గా ఉంటుందండి. ఇది చూసారు ఎంత బాగుందో, చిన్న బార్డర్ అయితే ఇచ్చాడు.
ఓకే,
మీనా కాటన్లో ప్లేన్ అనేది అసలు చాలా చాలా అసాధ్యం, దొరకవండి. ఇది చూడండి ఎంత బాగుంది. ఇదిగోండి పళ్ళు చాలా గ్రాండ్గా అయితే ఇచ్చేసాడు. బ్లౌజ్ చూడండి.
700కి 2 చీరలు.
ఎస్, 700కి 2 మేడం గారు, అది తిరిగిపోయిందండి. ఇదిగోండి ఇది లెక్క చూసారుగా, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ స్టిచ్ అనేది అయితే ఇచ్చేసాడు, కానీ ఎవరికి తెలుసుకోలేకపోతున్నారు, అంత నీట్ గా పర్ఫెక్ట్ గా ఇచ్చాడండి. ఇదిగోండి. Meena cotton sarees, malai cotton sarees, don't miss this chance అండి. చూసుకోండి ఎంత బాగున్నాయి, ఇవన్నీ అవేనండి, అదిరిపోయింది. ఇప్పుడు మీకు చూపించినన్ని కూడా జస్ట్ శాంపిల్ పీసెస్ అండి. మీరు షాప్ దగ్గరికి వస్తే ఇలాంటి మీ నచ్చిన ఏరుకొని కోరుకోవచ్చు, బాగా అమ్ముకోవచ్చు, ఇబ్బంది లేదండి. ఆల్ మేడం పెడన కలంకారీ అండి. చాలా తర్వాత పెడన కలంకారీలో మనం మలై కాటన్ అయితే ఇదివరకు వీడియో చేసామండి. కానీ ఇప్పుడు ఒరిజినల్ పెడన కలంకారీలో మల్మల్ కాటన్ అయితే తెప్పించాము.
ఓకే
సూపర్ గా ఉంటుంది క్వాలిటీ, మీరు ఎక్కడా చూడలేదు. చూసుకోండి. నేను దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే పెడన కలంకారీ ఒరిజినల్ కలంకారీ ప్రింట్, తర్వాత పెడన కలంకారీలో మల్మల్ కాటన్ అండి, పెడన కలంకారీలో లైట్ వెయిట్ కాటన్ అండి. సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. అది టోటల్ హ్యాండ్ మేడ్ అయితే వస్తుందండి. Have a look madam, ఇదిగోండి ఒరిజినల్ పెడన కలంకారీ చూసుకోండి ఎంత బాగుంది. Not imitation, original fabric అయితే ఇస్తున్నాను. మనకి చేనేత వస్త్రాలయంలో, తర్వాత హ్యాండ్లూమ్ షాప్స్ లో 1100 1200 రూపాయలు అమ్మే క్వాలిటీ ఒరిజినల్ క్వాలిటీ అయితే ఇస్తున్నాను. ప్రతి పీస్ కూడా క్షుణ్ణంగా వివరిస్తున్నాను చూడండి. ఎంత కూడా పెడన కలంకారీ చాలా చాలా బాగుంటుందండి క్వాలిటీ మాత్రం, మిస్ చేసుకోవద్దు. దీంట్లో దగ్గర దగ్గర నా దగ్గర 3-4 డిజైన్స్ అయితే ఉన్నాయి మేడం గారు. ఇది ఇదిగోండి చూడండి ఎంత బాగుందో పెడన కలంకారీ, ఒరిజినల్ పెడన కలంకారీ మల్మల్ అండి.
ఓకే, సూపర్ అండి.
ఇది ఒక డిజైన్ మేడం.
ఇదిగోండి సరే, చాలా బాగుంటుంది అసలు ఐటమ్. ఇదిగోండి, ఇదైతే మీకు లాంగ్ లుక్ లో చూపిద్దాం. ఇది ప్యూర్ ఒరిజినల్ కలంకారీ ప్రింట్, పడన కలంకారీలో మల్మల్ కాటన్ sarees.
అసలు ఎంత పడుతుంది అన్న ఇది ప్రైస్?
చెప్పాను కదా మేడం, మనకి షోరూమ్ లో పక్కన పెట్టేసేయండి. అసలు ముందు మనకు అమ్ముకునే వాళ్ళు కావాలి, వాళ్ళకు రూపాయి సంపాదించుకోవాలి. ఒరిజినల్ క్వాలిటీ అయితే ఇస్తున్నాము. 1100కి 2 చీరలు అంతే ఆఫర్. సూపర్. 550 రూపాయలండి అంతే, ఒరిజినల్ క్వాలిటీ. దీంట్లో ఇమిటేషన్స్ కూడా ఉన్నాయండి. 350 రూపాయలు మనం ఆల్రెడీ ఇదివరకు చేసాము వీడియోలు, కాకపోతే మళ్ళీ స్టాక్ అయితే దొరకలేదని మళ్ళీ ఒరిజినల్ అడుగుతున్నారు చాలా మంది. సార్ మాకు ఎండాకాలం అదిరిపోతుంది, ఏం చేయాలి, మాకు ఒరిజినల్ తెప్పించండి అని అన్నారని మళ్ళీ ఒరిజినల్ పెట్టడం అయితే జరిగింది మేడం. ఇదిగోండి, ఇవన్నీ కూడా ప్యూర్ అండి, ఒరిజినల్ అంటే ఒరిజినల్, దాంట్లో డౌటే పడక్కర్లా మీరు.
1100కి 2 చీరలు.
Yes, 1+1 offer madam. Hand made అండి, చేత్తోనే తయారు చేస్తారు ఇవి. ఇదిగోండి ఒరిజినల్ పడన కలంకారీ అండి ఇది. బా ఇదిగోండి మేడం, ఇది ఒక డిజైన్ మేడం గారు. ఇది చూడండి ఎంత బాగుంది. టోటల్ అన్ని కూడా మన దగ్గర కలంకారీ కాన్సెప్టే అంతే.
సూపర్ అండి.
ఇదిగోండి, మన అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ లో ఎవరైనా కానీ అమ్ముకోవడానికి వచ్చినప్పుడు మీరు చక్కగా మీకు ఏది కావాలంటే తీసుకెళ్ళొచ్చండి. సెట్లుగా వేసుకోవాలని రూల్ ఏం లేదు, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, ఒక కాంబోస్ తప్ప. ఇది చూడండి మేడం ఎంత బాగుందో. ఇదిగోండి ప్యూర్ మొత్తం నా దగ్గర ఉన్న ఏది దాచుకోలేదండి, ప్రతిదీ చూపించేశాను. సో ఒక ఐడియా వస్తుంది మన కస్టమర్స్ అని చెప్పని, అమ్ముకునే వాళ్ళకండి మెయిన్ వాళ్ళకేనండి మన ప్రాణం. ఇదిగోండి చూసుకోండి, హ్యాపీగా అమ్ముకోవచ్చు వాళ్ళు. ఒరిజినల్ డౌటే పడక్కర్లేదు. ఇవన్నీ కలెక్షన్ అండి ఇదంతా కూడా. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి అయితే చూపిద్దాం చూడండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటారండి అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ Vijayawada. 1100కి 2 చీరలు.
ఎస్, అసలైన పడన కలంకారీ.
శారీ విత్ పళ్ళు బ్లౌజ్. ఇది పళ్ళు.
ఇదిగోండి టోటల్ హ్యాండ్ మేడ్ చూసారు కదా మేడం. ఇదిగోండి మనకి నిదర్శనం ఒరిజినల్ పడన కలంకారీలో చేత్తో తయారు చేశారనే ఉదాహరణకి ఇదిగోండి ఇది మేడం. చూసారు కదా, ఇదంతా కూడా మనకి హ్యాండ్ ప్రింట్ కాబట్టి ఇక్కడ ఎగ్జాంపుల్ గా ఉంది ప్రింట్.
ఓకే,
ఇది ఒరిజినల్ అండి, గుర్తుపెట్టుకోండి. ఎక్కడా మరకలు లేకపోతే ఇది డూప్లికేటే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, అదిరిపోయింది. ప్లస్ కస్టమైజేషన్ కి బాగా తీసుకెళ్తున్నారు మేడం, సూపర్.
అవును, ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫ్రాక్స్ గా బాగుంటాయి.
ఆ ఫ్రాక్స్ మీరు అన్నట్టుగా టాప్స్ కి చక్కగా నీట్ గా తీసుకెళ్తున్నారు. చూసారు ఎంత బాగుంది అసలు, మేగడలో మేగడ ఇంకా అదిరిపోయిందండి. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. దీంట్లో డూప్లికేట్ అయితే ఉన్నాయి, దయచేసి మోసపోవద్దండి, అర్థం చేసుకోండి. మోసపోయి అనవసరంగా లబోదభ్యం అనే దానికన్నా ఒరిజినల్ రూపాయి పెట్టుకోవడం మంచిది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి మనకి కలంకారీ అవుట్ లైన్ అయితే ఇచ్చేసాడండి. బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ అయితే వచ్చేసింది. పర్ఫెక్ట్ కాన్సెప్ట్ అండి ఇది, ఇది లెక్క. చూసారు ఎంత బాగుందో. సో త్వరపడండి, ఆల్ the best for గా ఉన్నామండి. వచ్చేసినాయి చూపిస్తానండి. ఇక్కత్ కాటన్ లో మనకి జరీ పట్టీలో మలై కాటన్ అయితే ఇస్తున్నానండి. సూపర్ గా ఉంటుంది quality.
okay,
Have look madam.
ఇది దిగ్గోండి మేడం, చూసుకోండి ఎంత బాగుందో మలై కాటన్ మేడం. ఇదంతా కూడా జెరీ అయితే వస్తుందండి, విస్కోస్ జెరీ ఇది. ఎక్కడా కూడా ఇంత మీకు శంకడా కానీ చీకుపడం కానీ ఏది ఉండదు, ఫుల్ గ్యారంటీ ఒరిజినల్ అండి. చూసుకోండి ఎంత బాగుందో. ఇక్కడ డిజైన్స్ అయితే వచ్చేసామండి. మలై కాటన్ దీని స్పెషాలిటీ చూసారు కదా, 10 బట్టి అయితే వచ్చేసిందండి మనకి. చాలా చాలా బాగుంటది. ఇదిగోండి ఇదిగోండి మేడం మలై కాటన్, ఎక్కడ తగ్గేదే లేదండి. టోటల్ డార్క్ టేస్ట్, చక్కగా బాగుంటుంది క్వాలిటీ అనేది కూడా. చూసుకోండి ఎంత బాగుంది ఇది.
ఇక్కత్ cotton sarees అండి ఇవి.
ఎస్,
చక్కగా కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
ఇక్కత్ కాటన్ లో కూడా మలై మేడం.
మళ్ళీ ఓకే, సమ్మర్ కి అసలు పర్ఫెక్ట్.
ఎస్, మలై మలై అది నేను చెప్పానుగా, ఈ వీడియో మొత్తం కూడా అన్ని కాటన్ స్పెషాలిటీ అయితే చూపిస్తానండి మీకు. అన్ని మెత్తగా ఉండేవి, హాయిగా ఉండేది అయితే చూపిస్తున్నాను. అన్ని వర్గాల వాళ్ళకి న్యాయం చేయాలండి మనం. చూడండి ఎంత బాగుందో సన్న చుక్కలు మేడం గారు. ఇది దిగ్గండి, అదిరిపోయింది ఇది కాంబినేషన్ అయితే. మంచి బ్రాండెడ్ కంపెనీసే అమ్ముతామండి, కలర్ గ్యారెంటీ అయితే వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది ఒకటి చూడండి ఎంత బాగుంది ఇది. ఇదిగోండి ఇది ఒకటి. బ్లౌజెస్ కూడా చక్కగా మనకి డిజైనర్ బ్లౌజులు అయితే వస్తున్నాయండి ఇవి. క్లాత్ మెత్తగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాణానికి హాయిగా ఉండాలండి, ఈ ఎండాకాలానికి మామూలుగా ఉండవు, అందుకోసమని చెప్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి
ప్రైస్ ఎట్లా ఉంటుంది అన్న ఇది?
సూపర్ అండి. 750 రూపాయలు నిలబెట్టి అమ్మటమే, దాంట్లో డౌటే పడక్కర్లేదు. మనం ఇచ్చే shocking and shaking price single sari 450 అంతే.
450.
ఎస్, ఓన్లీ 450 రూపీస్. చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ మేడం గారు సన్న చుక్కలు అయితే ఇస్తున్నాడు. చాలా చాలా వండర్ఫుల్ గా అయితే ఉంటది. శారీ కూడా ఒక్కసారి మనం ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి ఇక్కత్ అన్ని కూడా ఇక్కత్ కాటనేనండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో, చక్కగా నీట్ గా అయితే ఇచ్చేసాడు. పళ్ళు అయితే సూపర్ గా ఉంటుంది. ఎక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేశారు కదా, ఎక్కడ కూడా మనకి అట్టలని ఉండటం కానీ ఏమి లేదండి. సిల్క్ చీర కట్టుకున్న ఫీలింగ్ అయితే ఉంది. మలై కాటన్ హాయిగా ఉంటది, మేగడతో సమానం, దాంట్లో డౌటే పడక్కర్లేదు. 450 రూపాయలేనండి అంతే. ఎవరైతే వీడియో చేస్తున్నారో చూస్తున్నారో కూడా కంపల్సరీగా మార్క్ చేసి మాకు వాట్సాప్ అయితే పెట్టేసేయండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం, అదిరిపోయింది. సో చాలా ప్లెంటీ ఆఫ్ డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఏదైనా 450.
అంతే, ఏదైనా సరే 450 రూపాయలు పటాపట్ ధనాధన ఆర్డర్లు అయితే పెట్టేసుకోండి. సందిట్లో సడమేలాగా కాటన్ sarees వీడియో చెప్పాను మన ప్రేక్షకులందరికీ కూడా. కానీ లేటెస్ట్ గా వేడి వేడి సరుకు కొత్తదైతే వచ్చిందండి. ప్యూర్ ఒరిజినల్ జోధ్పూర్ కోటా sarees అయితే చూపిస్తున్నాను.
ఓకే,
అదిరిపోతుంది, మామూలుగా లేదండి. Have look madam, ఇదిగోండి ఒరిజినల్ జోధ్పూర్ కోటా sarees అండి ఇవన్నీ కూడా.
మంచి క్లాస్ ఐటమ్ అండి, పెద్దవాళ్ళు కూడా వాడుతున్నారు ఇప్పుడు బాగా. ఇదిగోండి మేడం, ఒరిజినల్ షోరూమ్ టేస్ట్. ఇన్స్టాగ్రామ్ లో బేబర్సంగా అమ్ముతున్నారండి ఐటమ్ అనేది. చూసారు ఎంత బాగుందో. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు అండి, ఒరిజినల్ రిచ్ పళ్ళు.
ఓకే,
శారీ మొత్తం కూడా digital print, original Jodhpur Kota sarees. Sari మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుంది చూడండి ఎంత బాగుందో.
కోటా మీద అసలు print, digital print కదా,
Yes, pure original digital print అండి మీరు అన్నట్టుగానే.
సూపర్ సూపర్ అసలు.
ఇదిగోండి చూడండి ఎంత బాగుందో మేడం. 2500 అమ్ముతున్నారండి ఇవి. సొసైటీస్ లో కానీ హ్యాండ్లూమ్ షాప్స్ లో కానీ 2500 అయితే అమ్ముతున్నారు మేడం. మనం ఇచ్చే మంచి ఆఫర్ అయితే అండి, సింగిల్ శారీ 999 అండి.
999.
ఎస్, 999 రూపాయలు అయితే ఇస్తున్నామండి. చాలా లైట్ వెయిట్ ఇస్తున్నాం, కలర్ గ్యారంటీ అయితే ఇస్తున్నాము, అన్ని గ్యారంటీ అయితే ఇస్తున్నామండి, డౌటే పడక్కర్లేదు. దీంట్లో అసలు మా దగ్గర ఉన్న కలెక్షన్ కూడా చూపిద్దాం చూడండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చెయ్యండి. చేస్తేనే అనంతలక్ష్మి షాప్ నుండి వీడియోస్ వస్తే, లేకపోతే రాదు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి అండి, వెంటనే నోటిఫికేషన్ వస్తుంది ఈ షాప్ నుండి వీడియో.
ఇదిగోండి మేడం, ఇదిగోండి డిజిటల్ ప్రింట్స్ చాలా బ్రహ్మాండంగా ఉంది మేడం.
ఏదైనా 999.
ఎస్, ఏదైనా కానీ మీరు తీసుకోండి. 999 రూపాయలు అదిరిపోయింది చూడండి. ఒరిజినల్ గా నెమళ్ళు వచ్చి మన ఇంట్లో వాళ్ళని అన్నట్టుగా ఉంటది, అంత బాగుంది చూడండి. ఒరిజినల్ నెమళ్ళ లాగా ప్యూర్ ఒరిజినల్ డిజిటల్ ప్రింట్ అండి. ఇదిగోండి మేడం, ఇది కూడా ఒకసారి శాంపుల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అదిరిపోయింది ఇదిగోండి. సరే కదా, పళ్ళు రిచ్ పళ్ళు చూస్తున్నారుగా, సిలికి చీరలాగానే ఉంది, బుట్టలా నిలబట్టాలు ఏమి లేవు, చక్కగా హాయిగా ఉంది. చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇదంతా కూడా అదే మొత్తం original digital print, original Jodhpur Kota. 999 రూపాయలకైతే ఇస్తున్నాము. హరి అండి, చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చింది. దగ్గర దగ్గర 3 మంత్స్ అయింది మేడం మనం ఆర్డర్ చెప్పి వ్యూవర్ దగ్గర నుండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం. సో దీంట్లోనే ఇంకా మన కలర్స్ రేంజ్ అయితే ఉన్నాయి చూసుకోండి. ఎవరికి ఏది కావాలో దయచేసి నాకు కొంచెం మార్క్ చేసి వాట్సాప్ అయితే పెట్టగలరండి. ఇదిగోండి మేడం, ఇలా వచ్చింది. దీంట్లో మనకి హంసల కాంబినేషన్ కూడా ఉందండి, చూసారుగా అంత బాగుంది ఇది. సో ఇదంతా కూడా టోటల్ కలెక్షన్ అయితే రెడీగానే ఉంది. ఫటాఫట్ దాని దానికి అయితే ఆర్డర్లు అయితే చెప్పేసుకోండి. చాలా చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది, వాచబుల్ అండ్ గ్యారంటీ అండి. రీసెలర్స్ ఇంకా రెచ్చిపోండి, ఆల్ the best. And నేను చెప్పాను కదండి, ఈ వీడియో మొత్తం కూడా మన కాటన్ శారీస్ మేళానేనండి. పండగ అంటే కాటన్ చీరల పండగ మన అనంతలక్ష్మిలో రెడీగా ఉంది, స్టార్ట్ అయిపోయింది కూడా. ఇప్పుడు నేను చూపించేది మళ్ళీ మలై కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాను. మలై కాటన్ అంటే అమ్ముకున్న వాళ్ళకి చాలా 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 యూస్ఫుల్ అయితే అవుతుంది. ఎందుకంటారా, మలై కాటన్ అనగానే చాలా మంది ఏమనుకుంటారు, అమ్మో ఇది 550 650 అనుకుంటారు. కాదండి, వీడియో చూస్తూ మాట్లాడుకుంటా షాకింగ్ ప్రైస్ అయితే చెప్తానండి. హాలుకు మేడం ఇదిగోండి, మలై కాటన్ sarees అండి. ఇవన్నీ కూడా టోటల్ డిజైన్స్ అయితే మీకు క్యాటలాగ్ అయితే చూపిస్తున్నాను. అద్దె కాంబో ఆఫర్లు అయితే ఇస్తున్నానండి. మంచి క్వాలిటీ అండి. నేను చెప్తున్నాను, 550 రూపాయలు మీరే నిలబెట్టి అమ్ముకోండి, అంత గ్యారెంటీ అయితే ఇస్తున్నాను. మంచి మంచి డిజైన్స్ క్యాటలాగ్లు అయితే ఉన్నాయి. ప్రైస్ ఎంతో తెలుసా? 700కి 2 చీరలు.
700కి 2.
ఎస్, చూసుకోండి, 700కి 2 చీరలు అంతే, With blouse.
With blouse.
Correct. చీర జాకెట్ వస్తుంది కంపల్సరీగా. 700కి 2 చీరలు, దాంట్లో డౌటే పడమాకండి. అమ్ముకున్న వాళ్ళకి సూపర్. ఇందులో లాభం తినాలండి, తింటేనే ఏదైనా. చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇవన్నీ అయ్యే. చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చింది, అది కూడా ముందుగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ఎవరికి ఎన్ని కావాలో దయచేసి మాకు వాట్సాప్ అయితే పెట్టేసేయండి. అన్నీ కూడా విత్ బ్లౌజ్ మేడం, ఇవన్నీ విత్ బ్లౌజ్. ఇది చూడండి, క్యాటలాగ్ ఐటమ్ చక్కగా భలేగా ఉంది అసలు, క్వాలిటీ కానీ ఇది కానీ. రేంజ్ 350 రూపాయలు, చీర జాకెట్ అంతే. ఇదిగోండి, మీరు వద్దంటున్న డిజైన్స్ వస్తూనే ఉన్నాయి, చూసుకోండి. ఇదిగోండి టోటల్ డిజైన్స్ అదిరిపోయింది. ఇదిగోండి చూడండి, ఇదిగోండి అదిరిపోయింది చూసారా? బాతిక్ ప్రింట్ స్టైల్స్ అన్నీ వచ్చేసినాయి చక్కగా. ఇందులో మీకు ఫుల్ క్యాటలాగ్, డౌటే పడక్కర్లేదండి. ఇదిగోండి పోచంపల్లి ఇక్కత్ డిజైన్స్ కూడా వచ్చేసింది. 350 రూపాయలు త్రూఅవుట్ ఇండియా కూడా మనం కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చింది, దయచేసి మెసేజ్ అయితే పెట్టేసుకోండి. 350. All the best. Sarees అండి రెడీ చేస్తున్నా మన వ్యూవర్స్ కోసము, ఇప్పుడే వచ్చినాయి. సో నేను ఎంతసేపటికి cotton sarees చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ కొత్త రకం అయితే వస్తుంది. మా స్టాఫ్ కూడా అండి కొత్తవి వచ్చిన ఆఫర్లు ఇద్దాం అంటున్నారు. సో లెనిన్ కాటన్ sarees అయితే తెప్పించేసాను. Have look madam, ఇది దిగ్గోండి. సింగిల్ డిజైన్ అండి, చాలా చాలా బాగుంటది. హాలీవుడ్ స్టైల్లో ఉంటది, చాలా క్లాసీగా ఉంటుంది. టీచర్స్ కానీ, జాబ్ చేసుకున్న వాళ్ళు కానీ, ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా అఫీషియల్ గా అయితే ఉంటుందండి. టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కూడా చాలా బాగుంటది నీట్ గా. ఒకసారి కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. చూడండి మేడం, మీరు దిగ్గోండి, చూసుకోండి ఎంత బాగుంది. ప్యూర్ లెనిన్ కాటన్ మేడం ఇదంతా కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు. శారీ టోటల్ కూడా చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ అండి ఇదంతా. ఫుల్ గ్యారెంటీ అయితే ఇస్తున్నాను, మెత్తగా హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఇది సిల్క్ మిక్సింగ్ అయితే కాదండి, ప్యూర్ లెనినే వస్తుందండి. కాకపోతే ఆఫర్లో వచ్చింది. ఓన్లీ సింగిల్ పీసు. ఎందుకంటే చాలా మంది ఈవెంట్స్ కానీ గ్రూప్స్ కానీ చక్కగా బాగుంటుందండి, డ్రెస్ కోడ్ కింద ఉపయోగిస్తున్నారు. ఇదిగోండి శారీ మొత్తం ఇంతే. బ్లౌజ్ వచ్చేసి సన్న చుక్కలు అయితే ఇస్తున్నాడు. So shocking and shaking price అయితే ఇచ్చేస్తున్నానండి. ఇప్పుడే వచ్చింది కదా, జస్ట్ 1000కి 4 sarees అండి.
1000కి 4.
ఎస్, 1000కి 4 చీరలు, లిమిటెడ్ స్టాక్. హరి చెప్పండి, నేను మీ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నానండి. బటర్ కాటన్ అయితే చూపిస్తానండి.
Butter cotton, pure మలై cotton లోనే బటర్ కాటన్ చెప్పిన వస్తుంది. గంజి పెట్టుకోక్కర్లేదు, గంజి అవసరం లేని చీరలు అయితేనే నేను మీకు చూపిస్తున్నాను. అయితే కాస్ట్లీ రేంజ్ చూపిస్తున్నానండి. చాలా మంది పెద్దవాళ్ళు అడుగుతున్నారండి, సార్ మాకు సన్న చుక్కలు కావాలి, మా అత్తగారికి కానీ అమ్మగారికి కానీ సన్న చుక్కలు చూపించండి అని అంటున్నారు. మంచి క్వాలిటీ అయితే అడిగారండి. Have look madam, ఇది దిగ్గండి బటర్ కాటన్ sarees అండి.
వావ్.
బటర్ అంటే వెన్న, వెన్న ఎలా తెలుసుగా మనకి ఎంత స్మూత్ గా మెత్తగా ఉంటుందో, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోవాలి. మనం కట్టుకుంటే మాత్రం అలాగే ఉంటుందండి, అంత బాగుంటుందండి. Pure original butter cotton sarees అయితే చూపిస్తున్నాను. సింపుల్ గా జస్ట్ మీకు 3 4 5 6 8 రంగులండి వచ్చేది, అంతే. సింపుల్ సెట్ ఇదిగోండి, సింపుల్ సింపుల్ సెట్ ఇస్తున్నానండి. గుడ్డ చాలా బాగుంటుందండి, మామూలుగా ఉంటుంది సారీ. ఇదిగోండి ఇదిగోండి, ఇవన్నీ కూడా టోటల్ ఫుల్ క్యాట్లాగ్ అండి. ఇదంతా కూడా మనం ఒక్కసారి కూడా ఓపెన్ చేసి చూద్దాము చూడండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Ananthalakshmi enterprises Vijayawada. And single sari దగ్గర నుంచి ఎన్ని sarees కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. ఈ cotton sarees కూడా చాలా లిమిటెడ్ స్టాక్ తో వచ్చేసింది అనమాట. చిన్న చిన్న డిజైన్ సూపర్ ఉందండి.
ఎస్, ఇదిగోండి మేడం, పళ్ళు చూడండి ఎంత బాగుందో, అది తిరిపోయింది.
పర్లు
బటర్ కాటన్ అండి, అసలు ముట్టుకుంటే జవజవలాటమే, మెత్తగా మేగడ. ఇంకా శారీ టోటల్ కూడా మీకు ఎలా వస్తుందనేది చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. ఇది లెక్క, అది చూసుకోండి ఎంత బాగుందో, మెత్తగా హాయిగా ఉంటుంది. చెప్పాను కదండి, గంజి అవసరం లేని చీరలు, సూపర్ కాన్సెప్ట్ అండి. సింగిల్ శారీ మనం ఇచ్చే ప్రైస్ మేడం 599 రూపాయలు అంతేనండి. Yes, only 599.
599.
ఒక్కసారి కలర్స్ అయితే చూసేద్దాము, ఇందులో ఏమున్నాయి చూడండి ఒక్కసారి కలర్స్. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసరికి గంధం కలరు, రత్నావళి కలరు, కనకాంబరం కలర్ అయితే వచ్చేసింది, మంచి కాఫీ కలర్ అయితే వచ్చేసిందండి. తర్వాత ఇది వచ్చేసరికి మిఠాయి కలర్ అంటారండి. తర్వాత ఇది వచ్చేసరికి మనకి నమల పింఛం కలర్ మేడం, ఇదిగోండి నమల పింఛం కలరు.
ఓకే,
తర్వాత ఇది వచ్చేసరికి ఉల్లిపొట్టు కలర్ అండి, అది తిరిగిపోయింది. సో ఎవరికి ఏది కావాలో దయచేసి నాకు కొంచెం మార్క్ చేసి పెట్టేయండి. మీ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటానండి. All the best. మనం చూపించే ఐటమ్ ఆన్లైన్ sarees అయితే చూపిస్తున్నానండి. ఆన్లైన్ sarees కూడా మనం cotton sarees చూపిస్తున్నానండి. చెప్పాక ఈ వీడియో మొత్తం హ్యాపీగా సమ్మర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అమ్ముకున్న వాళ్ళకి అన్ని రకాలు అయితే చూపించాను, అన్ని రేట్లు చూపించాను. ఇవి కాకుండా ఇంకా ఉన్న మన దగ్గర cotton sarees మా షాప్ దగ్గరకు వస్తే మీకు 225 రూపాయలు కానించి cotton sarees మీకు 1000 రూపాయల పైన రేంజ్ వరకు అయితే ఇస్తామండి. ఇప్పుడు నేను చూపించాం ఆన్లైన్ జెరీ cotton sarees. కావాలి మేడం,
సూపర్ అండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఆన్లైన్ sarees అండి. ఇవన్నీ అన్ని డిజైనర్ స్టైల్స్ అయితే వస్తాయి మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది, సూపర్ గా ఉంటుంది ఐటమ్ ఇది. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ గా ఉండే డిజైన్స్ ఏది కూడా మనకి తగ్గడానికి అయితే లేదండి. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుందో. ఇదిగోండి
భలే వచ్చేయండి అసలు, కలర్స్ డిజైన్ సూపర్ ఉన్నాయండి.
అన్ని స్టైల్ చూసారు కదా. ఇదిగోండి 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 ఇదిగోండి, చూసారు అసలు టోటల్ క్యాటలాగ్ ఐటమ్ మేడం ఇది.
దేనికి దానికే సపరేట్ గా వస్తున్నాయండి డిజైన్స్ కూడా.
అంతేనండి, పీస్ కి పీస్ కి సంబంధం ఉండదు. అన్ని ఇంకా ప్రతిదీ జీడిపప్పు కింద లెక్కేసుకోవాలండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో మేడం. బ్లాక్ శారీ కూడా వచ్చేసిందండి. ఎవరికి ఏది కావాలో మరి చూసుకోండి. ఒకటే బ్లాక్ అయితే వచ్చింది. సో చాలా రేరు, అది కూడా చెప్తున్నాను. ఇదిగోండి, 650 రూపాయలు నిలబెట్టి అమ్మటమేనండి, ఇంక రెండో మాట అయితే లేదు, అది కూడా చెప్తున్నాను. మనం వచ్చే మంచి ఆఫర్ ప్రైస్ సింగిల్ శారీ 399 రూపాయలు మాత్రమే.
399.
ఎస్, ఓన్లీ 399 అండి. Yes, only 399. Shocking price అంతే. ఇంకా అది దెబ్బకి మామూలుగా ఉండదు. మనం చెప్పామంటే రేట్లు కానీ ఇది కానీ. ఇదిగోండి, అబ్బా అదిరిపోయింది.
సూపర్ అండి అసలు ఇది మాత్రం చాలా బాగుంది.
చూసారు కదా, ఏదైనా తీసుకోండి 399 మేడం. దీంట్లోనే ఇదే రేంజ్ లో మన దగ్గర ఇంకో కాన్సెప్ట్ కూడా ఉందండి, ఇక్కత్ మలై కాటన్ మేడం, అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇక్కత్ కాటన్.
వావ్, శారీ విత్ బ్లౌజ్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుందండి. చక్కగా చూసుకోండి, స్లోగానే స్క్రీన్ షాట్ తీసుకోండి. వాళ్ళ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. ఆ నెంబర్ కి కాంటాక్ట్ చేస్తే అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి చక్కగా చెప్తారు. నియర్ బై ఉంటే మాత్రం షాప్ కి విజిట్ చేయండి. ఇంటి దగ్గర ఎవరైనా శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి, అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా అయ్యే మేడం గారు. చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంటుంది కాన్సెప్ట్ అన్ని కూడా.
భలే వచ్చేయండి. అసలు ఎంత పడుతుంది అన్న ప్రైజెస్ ఇవి?
ఇది కూడా 399 రూపాయలుగా తీస్తున్నాను మేడం.
399.
ఎస్, 399 రూపాయలు. ప్రతి దానికి మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అసలు అవాక్ అయిపోవాల్సిందే అండి, అసలు డౌటే పడక్కర్లా. అంత ఫుల్ ఫ్లెజ్డ్ కలకలకలలాడిపోవాలా. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి. సో మన viewers lady choice YouTube channel ఎవరైతే చూస్తున్నారో మన వ్యూవర్స్ కూడా ఒక రిక్వెస్ట్ అండి. సో చాలా మంది ఆర్డర్స్ అయితే చెప్తున్నారు, మళ్ళీ మేము ఫోన్ చేస్తేనేమో రెస్పాండ్ అవ్వట్లేదు చాలా మంది. సో మీరు ఆర్డర్ చెప్పిన ఒక గంట వరకు అయితేనే చూస్తామండి. ఈ గంటలో మనకి పేమెంట్ అయితే ఆన్లైన్ పేమెంట్ అయితే పడిపోతే ఓకేనండి. లేదు ఒకవేళ పడలేదు అంటే మేము మీకు మళ్ళీ రెస్పాండ్ ఇవ్వడానికి మాకు టైం లేదు కాబట్టి వేరే వాళ్ళకి ఆర్డర్ అనేది పాస్ అయిపోతుందండి. సో అది అర్థం చేసుకుంటారని మా మనవండి. మళ్ళీ ఒక 1 అవర్ అయితే చూస్తామండి. తొందరగా ఆన్లైన్ పేమెంట్ వేసేస్తే మాత్రం okay, well and good. So ఎవరైతే మళ్ళీ మాకు రెస్పాండ్ ఇవ్వలేదు దయచేసి ఏమనుకోవద్దు, వేరే వాళ్ళకి ఆర్డర్ పాస్ చేసి ఇస్తున్నాము. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా అవేనండి. సో ఎవరైతే చూస్తున్నారో దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుంటున్నారు. సో ఇదిగోండి, అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ లో అన్ని కాటన్ sarees రెడీగా అయితే ఉన్నామండి. ఆల్ the best అండి.